ఇప్పుడే ఇంకా అసలు కథ అయితే మొదలైందండి. ఏంటి అనుకుంటున్నారా మీరు? ఇంకా పుట్టినరోజు ఫంక్షన్ అయితే అయిపోతుంది కదా. ఇంకా షీలా డార్లింగ్ని అయితే తీసుకొని బాలు బస్ స్టాండ్లో వదిలేసి అయితే వచ్చేస్తాడనమాట. బస్ ఎక్కిచ్చేసి వచ్చేస్తాడు. ఇంకా అసలు కథ ఇప్పటి నుంచే స్టార్ట్ అనమాట. ఇంట్లోకి వచ్చిన తర్వాత పిచ్చి కోపంతో ఉంటాడనమాట. ఈ నగల గురించి మాట అయితే ఇంకా బయటికి తీస్తాడనమాట బాలు. తీయంగానే ఏం ఏంరా ఈ అమ్ వాళ్ళ అమ్ ప్రభావతితో అంటాడనమాట, మంచి నగలు తీసేసుకొని గిల్ట్ నగలు నిన్ను నువ్వు నీ చిన్న నువ్వు నీ పెద్ద కొడుకు మింగేశారా అని అంటే, ఏంట్రా మాట్లాడుతున్నావు అని చెప్పేసి ప్రభావతి అంటే, అవును నీకు ఇచ్చినప్పుడు అవి మంచి నగలు, ఇప్పుడు చూస్తే గిల్ట్ నగలు అంటే నాకేం కర్మరా, మీరే షాపుకు తీసుకుని నేను మీకు ఇచ్చినప్పుడు బంగారు నగలు, ఇప్పుడు మీరు తెచ్చినప్పుడు అవి గిల్ట్ నగలు అంటున్నారే, మీరే ఏదైనా చేసుంటారు, నాకేం అవసరము అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. మేమెందుకు మారుస్తాము అంటే, ఏమో ఎవరికి తెలుసు, నీ పుట్టింటి వాళ్ళకి ఏమన్నా దోచిపెట్టావేమో, ఆ మొదలే మీది దొంగ ఫ్యామిలీల వంశం కదా, దొంగతనం చేసుకొని బతికే వంశం కదా మీది అని అంటే, అబ్బో అంతకాడికి మీ కొడుకు మీరు ఏదో పెద్ద ఉత్తమరాలైనట్టు మాట్లాడుతున్నారే అత్తయ్య గారు అని చెప్పేసి మీనా అయితే తిరుక్కుంటుందన్నమాట. తిరుక్కుంటుంది, ఏమో నీ తమ్ముడికి ఏం అవసరం వచ్చిందో, నువ్వు అవి అమ్ముకొని ఆ ప్లేస్లో ఇవి పెట్టావేమో అని చెప్పేసి నానా నిందలైతే వేస్తుందనమాట మీనా మీద. ఇంకా బాలు చూస్తాడు చూస్తాడు ఇవన్నీ కాదులే, ఇంకా పోలీస్ కంప్లైంట్ అయితే ఇస్తాము, పోలీసులే చూసుకుంటారు అంటే, ఆ పోలీస్ కంప్లైంట్ వద్దు వద్దు అని చెప్పేసి మనోజ్ అయితే భయపడుతూ ఉంటే, నువ్వెందుకురా భయపడుతున్నావు, నేను కంప్లైంట్ ఇస్తానని చెప్పగా నాకు తెలుసురా నువ్వే మింగేసి ఉంటావు అని చెప్పేసి అనడంతో, నేనే నాకేం అవసరం ఇచ్చుకోండి అనేటప్పటికి ఇంకా అంతలోపు శృతి ఉండేసి, బాలు అదే కరెక్ట్ బాలు, నువ్వు ముందు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు, తర్వాత వాళ్ళే చూసుకుంటారు అని చెప్పేసి అనడంతో ఇంకా ఈ మనోజు ప్రభావతి పక్కన పక్కన వచ్చి మాట్లాడుకుంటున్నారు, అమ్మా పోలీస్ కంప్లైంట్ అంటమ్మా, మనం దొరికిపోతామేమోమ్మా అంటే, రే ఇవ్వనీరా మళ్ళీ చూసుకుందాం మనము అని చెప్తుంది అనమాట ప్రభావతి. కొడుకు చెడిపోవడానికి ముఖ్య కారణమైతే ఈ ప్రభావతి అనమాట. ఈ విషయము సత్యానికి తెలిసినాడు ఇద్దరిని మేడబట్టుకుని బయటికి అయితే గెంటేస్తాడనమాట. బాలు అయితే ఈ విషయాన్ని వదలనే వదలడు. బాలు మామూలుగా ఏంటంటే వదిలేసినాడు, మీనా మీద నిందబెట్టింది కదా వాళ్ళ అమ్మ, నువ్వు అమ్మేసుకొని పుట్టింటి వాళ్ళకి ఇచ్చేసావు అని చెప్పి నిందబెట్టింది కదా, ఇంకా బాలుకి పిచ్చి కోపం వచ్చేస్తుంది అనమాట. ఇంకా ప్రభావతిని ఎలాగైనా మీనాని నిర్దోషిగా చేసి ఆ మనోజ్ని వాళ్ళ అమ్మని బయట పెట్టాలని చూస్తాడనమాట బాలు.